సో అదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్. మీ అందరికీ ఫస్ట్ అయితే ప్లేస్ చేసుకున్నానండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
We lay awake in bed. The glass so loud
hi, happy Varalakshmi వ్రతం చెప్పు. చూడు. హాయ్ అండి, welcome back to Bhanu vlogs. బాగున్నారా? ఈరోజు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటున్నాను, పూజా విధానం, ప్రసాదాలు ఏమేమి పెట్టాలి, అలాగే మీ వీడియోలో షూట్ చేసి చూపిస్తాను. మా వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుతుందో మీ అందరికీ చూపించడానికి రెడీ అయిపోయాను. Let's go to the video. ఈ రోజు నుంచే మనం ప్రసాదాలన్నీ తయారు చేసుకొని అమ్మవారి అలంకరణ కోసం నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నారు. అమ్మవారి అలంకరణ చూసేద్దాం రండి.
ర నా ర నా నా రే ను రే ను dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da.
సో పూజకైతే అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇంకా పూజలోకి వెళ్ళిపోదాము. సో అమ్మవారిని ఎలా తయారు చేశానో నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, ఓకేనా?
రేణు రనా.
హాయ్ అండి, welcome back to Bhanu vlogs. బాగున్నారా? అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటున్నాను, పూజా విధానము, ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారిని పూజన చేసుకుంటున్నాను అనమాట. సో నేను ఈసారి వీడియో కూడా తీయడం చాలా రోజులైందండి. సో మేము షిఫ్టింగ్ అని, ఆ తర్వాత ఆఫీస్ పనిలో ఉండి చాలా బిజీ అయిపోయాను అనమాట. సో అందుకే మీ అందరికీ మళ్ళీ నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇవాళ అయితే నేను వరలక్ష్మి వ్రతం వ్లాగ్తో స్టార్ట్ చేస్తాను అనమాట. సో ముందుగా అయితే దీపారాధన చేసుకొని పూజ కథ విధానం అన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. ఓం కామాక్షి నమః, ఓం క్షీరోదర సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనుజ్ఞాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశనాయ నమః, ఓం ధర్మ నిలయాయ నమః, నమః వరలక్ష్మ్యై నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభదాయ నమః, హిరణ్య ప్రకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ మంగళాయ నమః, ఓం విష్ణు వక్షస్థల స్థితాయ నమః, విష్ణుపత్ని నమః, ప్రసన్నాక్ష.
రేణు రనా ర నా
సాయంకాలం చేసుకుంటాం. అందరూ వస్తారు కాబట్టి.
నా రేణు రే నో dim dum da na da dim da na.
ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం
స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఈవినింగ్ అందరికీ తాంబూలాలు ఇవ్వడానికని రెడీ చేస్తున్నానండి. ఈవినింగ్ 5 కానీ 7 మందికి కానీ 9 మందికి కానీ 11 మందికి మనము తాంబూలాలు ఇస్తాం కదా. సో అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఈవినింగ్ మళ్ళీ సంధ్యావేళ ఒకసారి దీపారాధన చేసుకొని అందరికీ కూడా మనం తాంబూలాలు ఇచ్చుకుంటాం కదా ముత్తైదులకి. సో అవన్నీ కూడా సెట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ వస్తారు. వరలక్ష్మి వ్రత కథ విందాము రండి.
ఏ దేవతను పూజింపవలయను, పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడినది, వినినల్లా వివరంబుగా దీన్ని వచయింపమని ప్రార్థించను. ఓ పరమేశ్వర, పూర్వకాలం ఎవరు ఆచరించారు, ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, చేస్తే ఏం ఫలితం కలుగుతుంది అని పూర్తిగా మీ ఆడవాళ్ళందరి తరఫున పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతున్నమాట అండి. కనుక అంత పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సవిస్తరముగా చెప్పేది వినుము. పూర్వము మగధ దేశమున కుండినపురమునొక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారపు ప్రాకారములతోడను బంగారపు గోడల గల ఇండ్లతోడను కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనిత ఆమెని పెనిమిటిని దేవునితో సమానముగా తలచి ప్రతిదిన ఉదయమునే మేలుగాంచి, మన వాళ్ళకి పెనిమిటి అంటే కూడా చాలా మందికి తెలియదు. పెనిమిటి అంటే భర్త మాట అండి. భర్తను దేవునిగా తలుచుకుందిట. ఈవేళ భర్తను తన అందరూ కూడా అవమానకరంగా చూస్తూ ఉన్నారు. అలా కాకుండా భర్తను గౌరవిస్తూ ఉండాలి. ఆవిడ పూజించింది, మన వాళ్ళు దంచుతున్నారు పట్టుకుని. కనుక పెనిమిటిని పూజ దేవునితో సమానముగా తలచి ప్రతిదినమును ఉదయమునే మేల్గాంచి స్నానంబు చేసి పుష్పముల చేత పెనిమిటికి పూజ చేసుకుని, భర్తగా చేసుకోవడమే కాదండి, అత్తమాంబలకు అనేక విధంబులను ఉపచారములు చేసుకుని, ఆ అత్తమామ కూడా కోడలంటే కూతురు అనే భావంతో ఉండాలన్నమాట. అలా ఉండేట అత్తామామలకి గౌరవించాలంటే కోడలు కూడా దొరుకుతుంది. కనుక గయ్యాలి కాక మితముగాను ప్రియముగాను భాషించు. ఇట్లుండ ఆ మహాప్రతివత యందు మహాలక్ష్మి అనుగ్రహము కలిగాను. ఒకనాడు స్వప్నము లక్ష్మీదేవి నేను నీ అనుగ్రహాన్ని కోరి నీ భక్తి ప్రపత్తులు వచ్చి నీకు స్వప్నంలో కనిపిస్తూ ఉన్నాను. కాబట్టి శ్రావణము జనన్యే పుణ్యమూర్తయే.
ఈవినింగ్ అందరికీ కూడా తాంబూలాలు ఇస్తున్నాను.
రేణు
Like, share, subscribe.
దక్షిణ హస్తము అంటే కుడి చేతి కట్టుకోవాలి.
Bye.
సో అదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకోసారి మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా బాయ్.